నా పేరు రైతు మేకల మల్లయ్య. నేను మాది మిడ్జిల్ మండల్, వల్లభరావుపల్లి గ్రామం, మిడ్జిల్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. మేము వరి సేఫ్ జీన్ అనే సీడు వరి నాటినాము. పంట మంచిగా ఉంది, తూకం బాగుంది, గింజ బరువుగా ఉంది, తెగుళ్ళు లేవు, పూస పోవడం లేదు, మంచిగా నాణ్యమైన గింజ, తాలు పోవడం లేదు. ఇంతవరకు మేము మందు కూడా కొట్టలేదు. మంచి పంట ఉంది. ఇటకెళ్ళి రైతులందరూ కూడా ఈ ఇత్తనము బాగుంది అని రైతులందరూ కూడా వచ్చి మన చేను చూడడం జరిగింది. ఇక్కడ ఈ రైట్ సైడ్ ఉన్న చేను నాది, రైట్ సైడ్ ఉన్న చేను నాది, ఇతల మా పెద్దన్న గారిది. మేము 6 ఎకరాలు నాటినాము. 6 ఎకరాలు అంతా ఒకే విధంగా ఉంది చేను. మంచి సీడు, సరి అయిన నాణ్యతమైన గింజ, బరువు తూకం ఉంది. పంట గురించి హైలైట్గా ఉంది.
సర్కార్. ఓకే అండి, మొత్తం మీరు ఎన్ని ఎకరాలు నాటారు?
మేము 6 ఎకరాలు నాటినామండి.
ఓకే, ఇప్పుడు మొత్తానికంటే మీకు ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది? అంటే మీకు గింజ బరువు కానీ లేకుంటే?
గింజ బరువు బాగా నాణ్యతమైన గింజ బరువు ఉంది, తాలు లేదు, ఊస పోవడం లేదు. మేము దీనికి మందు కూడా స్ప్రే చేయలేదు.
ఓకే.
చేను అయితే జబర్దస్త్గా ఉంది. ఇప్పుడైతే రైతులు కూడా చుట్టుముట్టు రైతులు కూడా ఈ సీడు బాగుంది అని అందరూ వచ్చి చేను చూడడం కూడా జరిగింది.
ఓకే అండి, హైట్ ఎట్లా అనిపిస్తుంది అండి ఏమన్నా?
హైట్ కూడా మంచి జబర్దస్త్ హైట్ ఉంది చేను కూడా. మేము పిండి కూడా మామూలుగానే చల్లినాము.
అంటే ఎక్కువ హైట్ లేకుండా
చేను కూడా అంత హైట్ పెరగకుండా, అంత చిన్నగా ఉండకుండా మంచిగా సరైన మీడియం సైజులో చేను కూడా ఉంది.
మీడియం హైట్. పిలకలు ఎట్లా అనిపిస్తున్నాయండి?
పిలకలు కూడా మంచిగా గంట ఇటు పిలకలు కూడా అధికంగా పిలకలు వచ్చినాయి. వేరే సీడు నాటితే అది పిలకలు తక్కువ వచ్చేది. ఈ సీడు మాత్రం మేము పలచగా నాటించినాము చేను.
ఓకే,
పిలకలు కూడా గట్టిగా దృఢంగా పిలకలు కూడా రావడం జరిగింది.
మొత్తానికైతే మనకు ఈ సేఫ్ జీన్ సీడ్ వాళ్ళ సర్కార్ వేయడం ద్వారా రైతుకు లాభమేనండి?
మంచి లాభం ఉందండి. ఈ సీడు వల్ల మంచి లాభం ఉంది. తాలు లేదు, తెగుళ్ళు లేవు, మంచిగా గింజ.
మనం అందాజ ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి? ఎన్ని క్వింటాలు రావచ్చు మీ అందాజ? ఇప్పటివరకు మీరు చూసారు కదా, ఈ గొల ఉంది, ఈ బరువు ఉంటే మనకు అందాజ ఎంత, ఎన్ని సంచులు కానీ ఎన్ని క్వింటాలు కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అవును, నేను దాదాపు ఇప్పుడు 12 పుట్ల గింజలు అవుతాయని, 120 బస్తాలు అవుతాయని నేను అంచనా వేసుకుంటున్నా.
మొత్తం ఎన్ని ఎకరాలు?
3 ఎకరాలకు. 3 ఎకరాలకు
3 ఎకరాలకు. బస్తా అంటే ఒక బస్తా ఎన్ని కిలోలు?
బస్తా 75 కేజీల నుండి 75 కేజీల వరకు వస్తుంది,
ఓకే, అంటే మంచి దిగుబడి 35 క్వింటాల పైన వస్తుంది.
పైనే వస్తుంది.
35 నుంచి ఇప్పుడు
ఎకరాకు 35 క్వింటాలకు పైనే రావచ్చు నా అంచనా.
తాడూరు మండలంలో కూడా ఆకినీళ్ళ కుదురులో మన వంజయ తిరుపతి రెడ్డి అనే రైతు నాటిండు, ఆయనకు 41 క్వింటాలు వచ్చింది.
అదే
మనకు మంచిగా వచ్చింది, మంచి దిగుబడి వచ్చింది సేమ్.
ఇది కూడా మంచిగా దాదాపు రావాలి, 40 క్వింటాల వరకు రావాలని నా అంచనా.
ఓకే అండి,
చేను అయితే అంతా ఒకే విధంగా ఉంది.
ఓకే, thank you అండి.
ఓకే.